నా వెనక లైటింగ్ ఉండేసరికి నేనేం కనపట్లేదన్న సంగతి మీకు తెలుసు కదా. అసలుకే కొంచెం కాంతి తక్కువ, నా వెనక కాంతి పెట్టేసరికి మరీ కాంతి తక్కువ అయిపోయా. దేవునికి స్తోత్రం. మీరు మాత్రం నాకు బాగా కనిపిస్తున్నారు, మీరందరూ నాకు బాగా, నేను కనపడకపోయినా పర్లా, మీరు కనిపిస్తున్నారు. మీరు కొనకటానికి వీలు లేదు. నేను కళ్ళు మూసుకొని వాక్యం చెప్పినా ఏం పర్వాలేదు. ఒక ఆయన కళ్ళు మూసుకొని వాక్యం చెప్పే వరం ఉందట. కళ్ళు మూసుకొని వాక్యం చెప్తా చెప్తా ఉంటే ఇదే సంత అనుకొని అందరూ ఒకళ్ళంటే ఒకళ్ళు లేచి వెళ్ళిపోతున్నారట. మొత్తం వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఆ ఇక ఈయన దేవుడి వాక్యం దీవించునుగా కానీ కళ్ళు తెరిసరికి ఎవరు లేరంట, ఇద్దరే ఇద్దరు ఉన్నారట. అందులో ఒక ఆమె ఈ ఇట్టటి మొత్తం కానుకొని స్తంభానికి ఆనుకొని నిద్రపోతుందంట. ఇంకొక ఆమె ఏమో ఏడుస్తా ఉందంట, బాగా ఏడుస్తా ఉందట. అప్పుడు ఈ పాస్టర్ గారు, మీరు మిగిలిన లేరమ్మా అన్నాడంట. అందరూ వెళ్ళిపోయారు అన్నారు. అమ్మా మరి మీ ఇద్దరు ఎందుకున్నారు? అయినా ఉన్నారే అనుకో, నువ్వెందుకమ్మా అంతసేపు ఏడుస్తున్నావు అని అడిగాడట పాస్టర్ గారు. అప్పుడు ఆమె అందట, అయ్యా ఏం చెప్తాన్నా బాధ, నువ్వు నిజంగా మాట్లాడుతుంటే చచ్చిన నా గేదె గుర్తొచ్చింది అయ్యా అన్నాడు. ఏం గుర్తొచ్చిందట? చచ్చిపోయిన గేదె గుర్తొచ్చిందట. అంటే ఆ గేదె అరుస్తుంటే అట్లుందో అట్టుందయ్యా నువ్వు అరుస్తుంటే అని చెప్పేసరికి ఆ ఇక నిన్ను నీలో నా గేదెను చూసుకుంటున్నానయ్యా, అయ్యా అందుకని నేనున్నానయ్యా అందట. పాస్టర్ గారికి ఫీజులు మొత్తం పోయింది. అరే ఉన్నోళ్ళు కనీసం ఇద్దరన్నా ఉండాలి కదా, ఆ ఇద్దరు గట్టోళ్ళన్నా ఆ ఉన్నారులే అని సంతోషపడుతుంటే పాస్టర్ ఇప్పుడు పాస్టర్ గారి గాత్రం విని వాళ్ళ గేదె గాత్రం గుర్తొచ్చిందంటే ఈయన ఏమనుకోవాలి? ఇప్పుడు సంతోషపడాలా? శభాష్ నన్ను చూసి భలే గుర్తొచ్చిందని అనుకోవాలా? అనుకోలేడు కదా. సరే కానీ అమ్మా, చివరికి నన్ను తీసుకొచ్చి నా గాత్రాన్ని తీసుకెళ్ళి అక్కడ కట్టినావు నువ్వు అని రెండో ఆమె దగ్గరికి వచ్చి ఆమె లేపాడట. నువ్వు మాత్రం ఎందుకున్నావు? పాపం ఎప్పుడో వెళ్ళిపోయారు కదా, అది కూడా నువ్వు నిద్రపోతున్నావు, మొత్తం అనుకొని నిద్రపోతున్నావు, ఆ నిద్ర ఏదో ఇంటికి వెళ్ళి పోవచ్చు కదా అంటే ఇప్పుడు ఆమె అందట, వెళ్దామని అనుకున్నానయ్యా, నీ కాళ్ళ కింద ఉన్న చాప నాది, నువ్వు నించొని వాక్యం చెప్తున్నావే ఆ చాప నాది. ఆ ఇప్పుడు వాక్యం అయిపోయిన తర్వాత పాస్టర్ గారు పట్టించుకోడు, ఎటోళ్ళు అటు పోతారు, ఆ చాప తీసుకెళ్ళి ఏ ఇంట్లో పెడతారు, నవీన ఏడో ఎత్తుక్కున్నాను బాబా మళ్ళా, అందుకని ఆ నువ్వు ఎప్పుడు ముగిస్తావా, దిగితే నేను ఆ చాప చుట్టుకుని వెళ్ళిపోదానని ఉందట. పాపం పాస్టర్ గారు మరీ ఇబ్బందిపరమైన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు మీరు నా కాళ్ళ కింద ఉన్న శాపం మీదేం కాదుగా, దేవునికి స్తోత్రం. మీ ఇళ్లలో గేదెలేమి లేవన్న సంగతి నాకు తెలుసు. మంచిది.